స్వామి శరణమయ్యప్ప. శ్రీశైలంలో దర్శనమైంది, కొబ్బరికాయ కొట్టినాం, అన్నీ చేసినాం, శరణకోటి చెప్పుకున్నాం. మా స్వాములంతా కలిసి కారు అన్నమాట, మా కారు ఇది. ఈ కారు పక్కనే ఒక షాప్ వేసుకున్నాం. షాప్ వేసుకొని మరి అన్నదానం ఎక్కడుందో తెలవట్లేదు, సరే, పక్కా పెడితే మేము తెచ్చుకున్న పులిహోర, గారెలు, పూరీలు, అరిసెలు, అన్ని రకాల ఆయుధాలతో యుద్ధం ప్రారంభిస్తున్నాం. స్వామి శరణమయ్యప్ప. మరి ఈ విధంగా స్వామి శరణమయ్యప్ప. స్వామి తీయండి, అన్ని ఎవరు రకాల వాళ్ళు తీయండి, చూస్తారు ఎందుకు? రమేష్ స్వామి నీకు అరకే పండు స్వామి, నువ్వు కుక్కల మీద నువ్వు వడ్డించు స్వామిగా. పులిహోర. ఓ స్వామి బొమ్మ స్వామి ఇయ్య నువ్వు తెచ్చి ప్లేట్లు. రమేష్ స్వామి అరకు కాళ్ళు పిండు. ఓ స్వామి అన్నం రోజు అన్నంలో మనం బాగా పెడుతుంది, అన్నం బాగా కూరేస్తాం స్వామి. హైలైట్ ఓ స్వామి. ఎన్ని రకాలు మొత్తం ఇలా నీళ్ళు పాక స్వామి ఓ ఏర్పాటు చేయి. బాట్లేనా పెట్టాలా పెట్టాలా. అన్నదాన ప్రభువే శరణమయ్య. మల్లికార్జున సరస్సు కారు పార్కింగ్ ఇది పక్క అన్నమాట. ఓ కా స్వామి కారు పోసా కొంచెం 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 ఏంటి ఏమైతే ఆ రెండు పూసలు అయ్యి అది ఏమంటారంటే అప్పడాలు. అప్పడాలు అప్పడాలు కట్టగారు నా రెండు ఉండేవి అది అప్పడాలు అన్నమాట. అప్పడాలు ఆగు, కూసో కూర్చోరా. ఇక చెప్పాలా స్వామి?
చెప్పాలిగా.
చెప్పాలనా?
నువ్వే చెప్పేది పెద్ద స్వామి.
ఏ పులిహార కట్టిపుడు స్వామి.
తలపారు చెప్పాలా, పిచ్చి చెప్పాలా?
ఏ బిచ్చే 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 అలపాదికి వస్తుంది స్వామి. అంటే అట్టగా స్వామి ఫుడ్ బట్టి ఉండదు, ఏ టైంలో తింటున్నామా దాన్ని బట్టే టైం ముఖ్యం, కానీ ఫుడ్ బట్టి ఉండదు. ఒక చూడు స్వామి, కానీ స్వామి చూడు చెప్పుకోట్లా. 5 నిమిషాలు అయిపోతుంది చూడ స్వామి. ఒకటి వెనకాల కూర్చుంటే స్వామి కానివ్వండి. శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప. అది అసలు నీళ్ళు తిప్పుకు అది నిలుపుకుంటే స్వామి శరణం స్వామి. ఏయ్ వాసాని స్వామి దేవస్వామి రంపర్ వరే కూకుంటున్నాను డ్రైవర్ స్వామి.